ఈ రేర్‌లో రేరెస్ట్ బర్త్‌డే పార్టీని మాతో పాటు మీరు కూడా చూసేయండి. బర్త్‌డే పార్టీ ఎక్కడ అనుకుంటున్నారా? తోటలో. పచ్చని తోటలో కేక్ కటింగ్, ఫుడ్ తింటుంటే ఆ ఫీలింగే నెక్స్ట్ లెవెల్ ఉంది. హాయ్ అందరికి, welcome back to another new video. వచ్చేసా మరో లాంగ్ వీడియోతో అయితే వచ్చేసాను ఈ రోజు. ఈ వీడియో తీసి పుణ్యకాలం అయింది. ఇంకా పోస్ట్ చేయలేదేందని చెప్పేసి నైటీ స్టార్ చమత్కారంతో కూడిన ఎటకారంతో వచ్చే ఇయర్ పోస్ట్ చేద్దులే అంది. అందుకని చెప్పేసి ఇంకా పోస్ట్ చేయకపోతే చాలా బాగోదని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే పోస్ట్ చేసేసాను. ఇప్పుడు నిజం చెబుతాను, నైటీ స్టార్ హైదరాబాద్ బస్ టికెట్ అయినా వేసుకొని వచ్చి మరీ తిట్టేలాగుంది. అందుకని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే పోస్ట్ చేసేసాను. కొరియన్ సీరియల్స్ ని సబ్ టైటిల్స్ లేకుండా చూస్తున్నట్టు అసలు ఈ నైటీ స్టార్ ఎవరు అంటారా? ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నైటీ స్టార్ ఎవరో తెలిసే ఉండిద్ది. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే అలా సబ్స్క్రైబ్ చేసేసుకొని నైటీ స్టార్ ఎవరో కింద వీడియోస్ చెక్అవుట్ చేసినట్టయితే మీకు కూడా అర్థమైపోయింది. ఇంక ఈ వీడియో వచ్చేసి నైటీ స్టార్ వాళ్ళ హస్బెండ్ బర్త్డే పార్టీ అయితే ఇచ్చేస్తున్నాడు మా అందరికి. పార్టీ వచ్చేసి తోటలో అయితే ఇస్తున్నాడు. అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే లేచెళ్ళి ఒక 2 కోళ్ళని అయితే చంపేసుకొని వచ్చి మాకు ఇంట్లో తెచ్చిచ్చేసాడు. ఇంకా మేము ఇంట్లో దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ, లెగ్ పీసులు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ప్రిపేర్ చేసేసుకొని కార్లో అయితే పెట్టేసుకొని ఇంకా తోటలోకి అయితే బయలుదేరి వెళ్ళిపోయాం. ఇంకా మా ఊరైతే చూపించేస్తాను ఇప్పుడు. మా ఊర్లో రోడ్లు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. మాతో పాటు మీరు కూడా చూసేసేయండి. మాతో పాటు మీరు కూడా ఊగొచ్చు కూడా. ఈ రోడ్లు వచ్చేసి విజయవాడ టు హైదరాబాద్ హైవే లాగా భలే స్మూత్ గా అయితే ఉంటాయి. ఇంకా ఫైనల్ గా తోట దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. మా బొగ్గులు బట్టీలు ఉన్నాయని చెప్పా కదా, ఇంకా అటు వెళ్తేనే ఇంకా తోట కూడా అయితే వచ్చేసిద్ది. ఫైనల్ గా తోట దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం ఆల్మోస్ట్. ఇంటి దగ్గర నుండి తోటలోకి వెళ్ళటానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జర్నీ చేయకుండా 10 మినిట్స్ జర్నీ చేసేసరికి వచ్చేసింది తోట. ఇంక ఇక్కడ చూపిస్తున్న పొలాలన్నీ మావే అంటే కొట్టేలాగున్నారు అక్కడ ఉన్న జనాలు. దానిలో ఒకటే మా పొలం వచ్చేసి. ఇక్కడ మా హస్బెండ్ చూపించేస్తున్నాడు ఏది మనది అని చెప్పేసి. నాకైతే తెలియదు ఇప్పటి వరకు. నేను కూడా ఫస్ట్ టైమే చూసేయటం. అందుకని చెప్పేసి తనైతే నాకు చూపించేస్తున్నాడు ఇది మా పొలం అని చెప్పేసి. ఒక 5 నిమిషాలు నడుచుకుంటా వెళ్తే తోట అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్ గా ఇంక ఇక్కడైతే మా అత్తయ్య హర్షిల్ని చెట్టుకైతే ఏలాడదీస్తుంది, కొంతసేపు అట్లా ఊపుదాం అని చెప్పేసి. ఎవరో ఒక మహాకవి ప్రపంచం చాలా చిన్నదన్నట్టు చమత్కారంతో కూడిన ఎటకారం మనుషులందరూ ఈ మాదిరెడ్డిపాలెంలో పుట్టారేమో అనిపించింది. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో ఎటకారం చమత్కారం రెండు కలిసి ఉంటాయి. నాకైతే పెళ్ళైన కొత్తల్లో అస్సలు అర్థమయ్యేది కాదు. ఇంక ఈ 4 ఏళ్లకి మాత్రం నేను కూడా వాళ్ళతో సింక్ అయిపోయాను. అందరం వచ్చేసాం. ఇంకా ఒక పర్సన్ రాలేదని చెప్పేసి మేమందరం ఒక మనిషి కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అదేనండి nightie star. Nightie star special కదా, అందుకని లేట్ అయితే వచ్చేస్తుంది. అంటే తను వచ్చేటప్పుడు బైక్ ఆగిపోయిందిలేండి. ఫైనల్గా నైటీ స్టార్ అయితే వచ్చేసింది. ఇంకా హర్షిల్ అయితే వాళ్ళ పెదనాన్న కోసం ఒక కేక్ అయితే తెప్పించేశాడు. అందుకే ఆ కేక్ మీద బిగ్ డాడీ అని రాసుంది. ఇంకా ఫైనల్ గా బర్త్డే బాయ్ ఎవరు అనేది రివీల్ అయిపోయింది. తనే బర్త్డే బాయ్. గుడికి ఎవరు ప్రసాదం తీసుకెళ్ళినా దేవుడికి పెట్టేది పూజారే అన్నట్టు మా ఇంట్లో ఎవరు బర్త్డే అయినా మాత్రం కేక్ కోసేది మాత్రం మా హర్షినే. ఇంకా తినొచ్చేసి నైటీ స్టార్ వాళ్ళ హస్బెండ్, తిను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అన్న. ఇంకా నైటీ స్టార్ వచ్చేసి నాకు తోడుకోడలు అవుతుంది. ఇంతవరకు క్లియర్ గా ఎప్పుడు ఏ వీడియోలో అయితే చెప్పలేదు కదా మీకు. అక్కడ ఉన్న పిల్లలందరూ అయితే కేక్ ఎప్పుడు కట్ అవుతుంది, నా పొట్టలోకి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని తెగ వెయిట్ అయితే చేసేస్తా ఉన్నారు. మొత్తానికి అలా కేక్ కటింగ్ అయితే జరిగిపోయింది. మా బావ నైటీ స్టార్ బర్త్డే పార్టీ ఇవ్వటం అంటే రేర్ లో రేరెస్ట్. నిద్రపోయిన సూర్యుడు కూడా అప్పుడే లేచి వచ్చినట్టున్నాడు. ఫుల్ ఎండగా ఉంది ఆ రోజు మాత్రం మాకు. నైటీ స్టార్ అను వాళ్ళ హస్బెండ్ ఒకళ్ళు తూర్పు అయితే ఇంకొకళ్ళు పడమర, నిమిషానికి ఒక గొడవ, సెకండ్కి ఒక తగాద పెట్టుకుంటా ఉంటారు ఇద్దరు.
అయినా మళ్ళీ 5 నిమిషాలకు ఒకసారి ఫోన్లు చేసుకుంటా ఉంటారు ఇద్దరు. ఇంకెక్కడ కూడా చూడండి, వాళ్ళ హస్బెండ్‌కి కేక్ మూతి దగ్గర పెట్టి నన్ను సన్నగా వచ్చేలాగా ఫోటోలు తీ, నేను బాగా పడాలి, అందంగా పడాలి అంటుంది. కానీ కేక్ మాత్రం పెట్టట్లేదు వాళ్ళ హస్బెండ్‌కి. తను పెట్టేలా లేదులే అనుకున్నాడో ఏమో, ఇంక తనే కేక్ అయితే తీసేసుకొని పెట్టేసుకున్నాడు. వీళ్ళిద్దరు ఎక్కడున్నా కూడా అక్కడ నవ్వులు పండగ, ఇంక ఇల్లంతా చిందర విందర అయితే అవుతా ఉండిద్ది. ఫైనల్‌గా ఫుడ్ అయితే కుమ్మటం అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా నైటీ స్టార్ కూడా వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర నుండి ఇంక కొన్ని రెసిపీస్ అయితే తీసుకొచ్చేసింది. ఆ రెసిపీస్ ఏంటో మీరు కూడా చూసేయండి. మటన్ ఇంకా చికెన్ ఫ్రై అయితే తెచ్చేసింది. యుద్ధం అయితే స్టార్ట్ చేసేసాము. మా హర్షిల్ కూడా వాళ్ళందరు పిల్లలందరూ తింటునేసరికి నా ప్లేట్ కూడా నాకు ఇచ్చేసేయండి, నేనే తింటానన్నాడు. వాడు తింటున్న దానికన్నా కూడా ఆడుకుంటుంది ఎక్కువైపోయింది. కొంతసేపు కబుర్లతో తినటం అయితే అయిపోయింది. ఇంకా తిన్న తర్వాత స్ప్రైట్ల మీద అయితే పడ్డాము. పిల్లలందరూ వచ్చేసి ఇంకా స్ప్రైట్ థమ్స్అప్ మీద అయితే పడ్డారు. వీళ్ళు కోతి పని కూడా చేసేసారు. అదేంటో మీరు కూడా చూసేయండి. స్ప్రైట్ థమ్స్అప్ని రెండింటిని అయితే కలిపేసుకున్నారు. వాళ్ళకి అవి తాగిన తర్వాత నైట్కి కదా ఉండేది, వాళ్ళతో పాటు మాకు కూడా ఉండిద్ది. ఇప్పుడు పిల్లలందరూ ఎంత తెలివిగల్లోళ్ళంటే తిరుపతి లడ్డుని చూపించేసి ఇంక నువ్వు తిరుపతి చూసేసావులే పో అనే రకాలు వీళ్ళందరూ. అంతా ప్రో బ్యాచ్ అనమాట. వాళ్ళు చూడండి ఏమేమి మాటలు అంటున్నారో మీకు కూడా వినిపించేస్తాను.
నేను కార్తీక్ అయిపోయినా.
ఏం కలిపారు దానిలో?
కార్తీక్ ఉన్నాయి చూడు.
ఫైనల్‌గా తినటం అయితే అయిపోయింది. ఇంకా అలా కూల్ డ్రింకులు కూడా అయితే తాగేసి అలా కొంతసేపు ముచ్చట్లు అయితే చెప్పేసుకొని ఆ చెట్టు కింద ఇంటికైతే బయలుదేరిపోయాం. అక్కడ తోటకూర తోట అయితే ఉంది. భలే ఉంది చూడడానికి. అది కూడా వీడియో అయితే తీసేసాను. ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ సుతిమెత్తని వేళ్ళతో అలా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా చేసేసుకోని వాళ్ళు ఉంటే.